మా పిల్లలకి బ్లెస్సింగ్ ఇస్తారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కోరుతున్నాను.
మంగళగిరి కాదండి, దాదాపు గుంటూరు జిల్లా అంతా కూడా తెలిసినది మనకు తెలిసిన విషయం. సహజంగా మనం చూస్తూ ఉంటామండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అతనికి డ్యూటీ చేసుకోవడము, ఇంటికి వెళ్ళడము, ఆ ఫ్యామిలీకి ఉండడము, అంటే ఫ్యామిలీ మెంబర్ షైన్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడము, చదువు చెప్పించడము, భోజనం పెట్టించడము, అలాగే టీచర్స్ కూడా వారి యొక్క సొంత.
ఈరోజు గతంలో మరి మా స్ఫూర్తితో కానీ నన్నపనేని లక్ష్మి గారి స్ఫూర్తితో కానీ నాయక్ గారు ఒక అనాథ శరణాలయం పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. నవులూరు గేటు దగ్గర పెట్టి దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ మరి చినకాకానిలో మరి మాబోటి దాతలతో సహాయంతో ఒక నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టడం జరిగింది. దాంట్లో పిల్లల్ని కట్టడం కాదు, ఇది చేయటం కాదు గొప్పతనం, ఆ పిల్లల్ని చూడటం గొప్పతనం. వాళ్ళ విద్యా బుద్ధులు కానివ్వండి, మంచి చెడులు కానీ ఇవన్నీ కూడా అవన్నీ వాళ్ళ నాయక్ గారు ఆ దంపతులు నిజంగా చాలా గొప్ప హృదయంతో వాళ్ళందరినీ చూస్తున్నారు. అట్లానే ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఉన్న పిల్లల్లో టాలెంట్ని మామూలుగా ప్రదర్శించడానికి నేను వద్దన్నా కూడా వార్షికోత్సవం పెడతారు, లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే అంత ఖర్చు పెట్టడం అంటే కాదండి, ఆ పిల్లలకు ఉన్న ఆనందం అది వేరు. అట్లానే మేమేం చేస్తున్నామో కూడా పబ్లిక్ తెలవాలని చెప్పి వారు ఆ కార్యక్రమం ఆ రోజు వార్షికోత్సవం రేపు పద్నాలుగు పన్నెండు మామూలుగా ఆదివారం సాయంత్రం అక్కడ ఏర్పాటు చేశారు. మరి అది అక్కడ మంచి ప్రదర్శనలు అంటే వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా కూడా కళారూపాల్లో కానివ్వండి అవన్నీ కూడా వాళ్ళు చూపిస్తారు. అట్లానే మనం అంతా కూడా ఎంత సంపాదిస్తాం, ఉపయోగం ఏముంది, కానీ సమాజానికి తోడ్పడాలి. అట్లాంటప్పుడు అట్లా చూసే వాళ్ళకి కూడా మనం ఎంతో కొంత సహాయం చేస్తే ఇంకా డెవలప్ చేయడానికి వీలవుతుంది. ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా నడపాలనేది నాయక్ గారి కోరిక. అవన్నీ మామూలుగా చేయటం అంటే మరి దాతలు ఉండి చేస్తే వాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు మామూలు ఇరవై నాలుగు గంటలు కూడా వాళ్ళ పిల్లలకు కానివ్వండి అవన్నీ సహాయం చేస్తున్నారు. మరి అట్లానే దాతలు దయచేసి ఎంతో కొంత వెయ్యి ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి, ఎట్లయినా కానీ ఎంత ఇస్తూ ఉంటే ఇదవుతూ ఉంటుంది. అట్లానే మన పుట్టినరోజులు మన మనవాళ్లకో కొడుకులకో ఎవరికో ఒకళ్ళకి పుట్టినరోజులు జరుపుకుంటున్నాం. పుట్టినరోజు హోటల్ పోయి వేలు వేలు ఖర్చు పెడుతున్నాం. అలా కాకుండా అక్కడ ఒక ఏడెనిమిది వేలు ఇస్తే ఆ పిల్లలు ఎనభై మంది పిల్లలు కూడా ఆ రోజు మంచి ఆహారం అందిస్తున్నారు. అంటే ఆహారం అందిస్తున్నారు స్పెషల్గా. అట్లా కూడా చేయొచ్చు. అట్లా చేసి వాళ్ళని డెవలప్ చేయాలని, అందుట్లో చదువుకునే పిల్లల్ని మనం అందరం డెవలప్ చేస్తే రేపు సమాజానికి వాళ్ళు తోడ్పడతారు. ఎందుకంటే మేము అనాథలం అనే భావన లేకుండా ఆ పిల్లలు పైకి వస్తే ఇంకా వాళ్ళు ఫ్యూచర్లో సమాజానికి తోడ్పడతారని ఆశిస్తున్నాను. Thank you.
సహకారంతో తల్లి లేకో తండ్రి లేకో వీధుల్లో, బస్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర ఉన్నటువంటి పిల్లల్ని చేరదీసి తన పిల్లల్లాగా శ్రీమతి సంధ్యారాణి నాయక్ గారు ఆధ్వర్యంలో సుమారుగా ఎనభై మంది చిన్నారుల్ని సాకుతూ వాళ్ళకు కావాల్సిన విద్యాబుద్ధుల్ని ప్రోత్సహిస్తూ మరి ఈ రకంగా నడుపుతున్నారంటే మన మంగళగిరికే ఒక ప్లస్ పాయింట్గా భావించవచ్చు. ప్రజా రాజధాని మంగళగిరి ప్రాంతం నారా లోకేష్ గారి నియోజకవర్గంలో ఇలాంటి ప్రోత్సాహం నడుస్తూ ఉందంటే విశేషమైన ఆదరణకి దగ్గరవుతుందనే భావన. మరి ఏడో వార్షికోత్సవ శుభాకాంక్షలతో డిసెంబర్ పద్నాలుగు సాయంత్రం విశేషమైన కార్యక్రమాల్లో యావన్ మంది పాల్గొనాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
నమస్తే అండి. ఈరోజు షైన్ ఆనంద శరణాలయం ఏడవ వార్షికోత్సవ సందర్భంగా ఆహ్వాన పత్రిక రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క షైన్ ఆనంద శరణాలయం కొత్తగా భవనం కట్టి ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవం చేస్తున్నారు. ఈ శరణాలయం నందు బాలబాలికలు, అనాథలైన బాలబాలికలకి ఫెసిలిటీస్ అవి కూడా చాలా బాగా చూస్తాం. మేము చాలా గమనించాము. వాళ్ళ ఇప్పుడు స్ట్రెంగ్త్ కూడా ఎనభై మంది దాకా పెరిగారు. వాళ్ళ మంచి చెడ్డలు అయ్యి దగ్గరుండి నాయక్ గారు వాళ్ళ ఫ్యామిలీ చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మేము ఎప్పటి నుంచో గమనిస్తూ ఉన్నాము. దానికోసంగాను మేము ఈ ఈ సందర్భంగా ఈ కార్యక్రమం మేము పాల్గొనడానికి పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈ కార్యక్రమం చేయడం అందరికీ సంతోషకరమైంది. ఇట్లాగే గతంలో కూడా నాయక్ గారు చేస్తున్న ఈ కార్యక్రమానికి మేము ఎంతో కొంత తోడ్పడుతున్నాం. దాన్ని ఇంకా అభివృద్ధిగా చిన్నకాకానిలో బాగా అందరికీ ఉపయోగపడే ఇదిగా పిల్లలందరికీ చక్కగా చేశారు. ఇది ఒక హాస్టల్ రీతిలో కాకుండా బ్రహ్మాండమైన ఒక పద్ధతిలో కొనసాగిస్తున్నారు నాయక్ గారు, వాళ్ళ మిస్సెస్ గారు. సొంత పిల్లల్లాగా ఎవరినప్పుడు ఎప్పటికప్పుడు సంరక్షించుకుంటూ అంతా బ్రహ్మాండంగా చేస్తున్నారు. దీనికి ఇలా మా బోటు కొంత కొంతమంది సేవా కార్యక్రమం ఉపయోగపడాలి. మేము కానీ మాకున్న పక్కన ఉన్న బంధువులు కానీ ఎవరన్నా కానీ కొంచెం మేము కూడా తోడ్పడి నాయక్ గారికి ఒక చేదోడు ఓదోడుగా ఉండాలని కోరుకుంటున్నాం.
శరణాలయం గురించి నేను ఈరోజు ఎప్పుడూ విన్నాను, కానీ దీనిలో ఇంత క్లారిటీ ఉందని, ఇందులో ఇంత పద్ధతిగా నాయక్ గారు వాళ్ళ ఫ్యామిలీ ఇంత ఇదిగా నిర్వర్తిస్తున్నారని నేను ఇంతవరకు తెలుసుకోలేకపోవటం నేను బాధపడుతున్నాను. నేను భవిష్యత్తులో ఈ శరణాలయంకి సంబంధించి నేను కాకుండా ఇంకా స్పాన్సర్స్ని కూడా నేను అరేంజ్ చేయగలుగుతాను. నాకు ఇంతకుముందు మాతృఛాయ అనేది ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉండేది. దానిలో నేను ఎప్పుడో పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కొంత కార్యక్రమాన్ని తీసుకొని స్పెండ్ చేయగలుగుతున్నా. కానీ దీనికి ఇంతవరకు విజిట్ చేయలేకపోవటం నేను ఒక అద్భుత నేను ఒక బాధగా ఉంది. నేను భవిష్యత్తులో వీళ్ళకి అండదండలు ఉంటానని, ఇంకా స్పాన్సర్స్ని అనా ఈ నిలపటానికి నేను చేయూతనిస్తానని వారు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, నేను ఈ అవకాశం ఇచ్చిన ఈ షైన్ ఆనంద శరణాలయ నిర్వాహకులందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా ఒక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
పద్నాలుగో తారీఖు మంగళగిరి చిన్నకాకాని ఏరియాలో ఉన్నటువంటి షైన్ ఆనంద శరణాలయంలో ఏడో వార్షికోత్సవం నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా షైన్ ఫౌండేషన్ అధ్యక్షుడైనటువంటి నాయక్ గారికి మా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషన్ సొసైటీ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకి ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
ఇంత ఆనందంగా వెలుగొందుతుందంటే ఇదంతా మన మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజల యొక్క ఆశీస్సులు, అండదండల వల్లనే ఈరోజు ఈ ఆశ్రమం ఇలా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఆశ్రమంలో పిల్లలు కూడా తమ పిల్లలుగా భావించి మరి వాళ్ళకి ఎంతో కొంత తమ వంతు సహాయ సహకారం అందిస్తూ మరి అంచెలంచెలుగా ఎదగడానికి సహాయ సహకారం అందించిన దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ఈ షైన్ ఆనంద శరణాలయం వార్షిక ఏడవ వార్షికోత్సవ ఇన్విటేషన్ ఆవిష్కరించడానికి వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. డిసెంబర్ ఫోర్టీన్త్ ఆదివారం సాయంత్రం మరి మా చిన్నారులు చేసే సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి మరి మా తేనెటి విందులను ఆహ్వానించి సేవించి మా పిల్లలను ఆశీర్వది ఆశీర్వదిస్తారని మరి వారి యొక్క మీ యొక్క దీవెనలు వాళ్ళకి ఎల్లవెల్లలా ఉంటాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.